అందరికీ SAIRAM. ఈ వీడియోలో మన బాలవికాస్ చిన్నారి చిన్న చిన్న శ్లోకాలు ఎంత చక్కగా భయం ఏమీ లేకుండా, నదురు బెదురు కూడా ఏమీ లేకుండా మైకు పట్టుకుని ఎంత చక్కగా చెప్తున్నాడో చూద్దామండి. బాలవికాస్కు పంపిస్తే మీ పిల్లలు కూడా ఇంత చక్కగా ఇంత అందంగానే చెప్తారు. అందరిలో మైకు పట్టుకుని కొంతమంది చెప్పలేకపోయినా నేర్చుకోవటం అయితే తప్పనిసరిగా నేర్చుకుంటారు. అందుకని తప్పనిసరిగా ప్రతి తల్లి తండ్రి మీ పిల్లలను దగ్గరలో ఉన్న బాలవికాస్కి పంపించండి. తల్లి తండ్రి అన్నాను కానీ పిల్లల విషయంలో తల్లిదే పాత్ర ఎక్కువగా ఉంటుంది కాబట్టి తల్లి తప్పనిసరిగా దగ్గరలో ఉన్న బాలవికాస్ పంపించండి. ఇప్పుడు ఈ శ్లోకాలు చెప్పే చిన్నారి శ్లోకాలు ఇంకా చాలా చెప్పాడు, కానీ అవి అన్నీ సౌండ్ ఎక్కువగా లేక పెట్టలేదు. ఈ శ్లోకాలే కాకుండా ఈ చిన్నారి పాట పాడి మా అందరి చేత కూడా పాడుతూ భజన చేయించాడు. శ్లోకాలు చిన్న పిల్లవాడు కాబట్టి తప్పులు ఉన్నాయి, కానీ మనమందరము తప్పులు ఎంచకుండా ఈ చిన్నారి ధైర్యాన్ని మెచ్చుకుంటూ ఈ వీడియో చూస్తూ మనం కూడా ఈ పాటను పాడుకుందామండి. జై SAIRAM.
మననాత్ త్రాయతే ఇది మంత్రః అన్నారు. మన మననం చేతనే మనం రక్షిస్తుంది. అంటే దేని నుంచి రక్షిస్తుంది? ఇంద్రియాల నుంచి రక్షిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మంత్రం మనం జపిస్తామో అక్కడ మనం ఇంద్రియాల నుంచి రక్షిస్తుంది. పిల్లవాడు చక్కగా భయం లేకుండా, ఇప్పుడు అందులో ఏదో చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అమ్మో వీళ్ళందరూ ఏమో అనుకుంటారేమో, నేను పాడతాను ఇట్లా తనకి వచ్చి నిర్భయంగా దర్జాగా ధైర్యంగా పాడాడు. ఎందుకంటే దేహభావం లేడు, నువ్వేమైనా అనుకో, I'm not this body, I'm బ్రహ్మన్ అనే స్థితిలో ఉన్నాడు. అందుకే పిల్లలు భగవత్ స్వరూపులు అంటారు.
నేను స్వామి గురించి కొన్ని శ్లోకాలు చెప్తాను. గణనాంత గణపతి గుంభవ మహే కవిం కవీన ఉపమస్రవస్తరం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి నిర్వాజే నిర్వాజనీవతి శ్రీమామిత్రేవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. కరగ్రే వసుదే లక్ష్మీ సర్వజ్ఞే సరస్వతి కరములే సుతగౌరి ప్రభతే ప్రదర్శనం. గురుదేవో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ తస్మై శ్రీ గురవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆనంద సాగర మురళీధర
ఆనంద
మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల. మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల. నంద యశోద నంద కిశోర. నందయశోద నందకిశోర.
లేడీలు అందరూ అక్కడ
జై గోపాల బాల జై సాయి గోపాల. మురళీధర మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల. మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల. నందయశోద నందకిశోర. జై జై గోపాల బాల జై సాయి గోపాల. జై జై గోపాల గోపాల జై సాయి గోపాల. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి.